పాత్రికేయ మిత్రులందరూ కూడా నమస్కారాలు. ఈరోజు వేములవాడ నియోజకవర్గంలో కేంద్ర ప్రభుత్వ నిధులతో ఇవాళ అనేక అభివృద్ధి కార్యక్రమాలను ఇవాళ ప్రారంభించడం జరిగింది. దాంతోపాటు కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి పిఎంసి స్కూల్లో సెలెక్ట్ అయినటువంటి పాఠశాల జెడ్పీఎస్ఎస్ పాఠశాలను కూడా సందర్శించడం జరిగింది. ముఖ్యంగా మేడ్పల్లి మండలంలో కోటి యాభై ఎనిమిది లక్షలతోని ఈజీఎస్ నిధులతో కోటి యాభై లక్షల ఈజీఎస్ నిధులు, భీమారం మండలంలో రెండు కోట్ల ఇరవై తొమ్మిది లక్షల ఈజీఎస్ నిధులతో వాళ్ళ అభివృద్ధి కార్యక్రమాలు, రోడ్స్, దాంతోపాటు ప్రధానమంత్రి గ్రామీణ సడక్ యోజన కింద దమ్మన్నపేట టు కాచారం వయా కల్వకోట రంగాపూర్ వరకు రెండు కోట్ల నలభై ఏడు లక్షలతోని ఇవాళ ఆ రోడ్డు పనులను ఇవాళ ప్రారంభించడం జరిగింది. దానిలో బ్రిడ్జ్ కూడా కోటి ఎనభై లక్షలతో బ్రిడ్జ్, కోటి ఎనభై లక్షలతో బ్రిడ్జ్, దాంతోపాటు ఎంపీ ల్యాడ్స్ దాదాపు యాభై లక్షలతోని ఎంపీ ల్యాడ్స్ కూడా ఇలా అంతర్గత రోడ్లను, మిగతా రోడ్లను కూడా ఈరోజు ప్రారంభించుకోవడానికి ఈరోజు రావడం జరిగింది. ఇలా కేంద్ర ప్రభుత్వం ఇలా కరీంనగర్ పార్లమెంట్ నియోజకవర్గంలో ఈజీఎస్ సంబంధించి మాక్సిమం అన్ని గ్రామ పంచాయతీలకు కూడా ఈజీఎస్ ద్వారా అనేక ప్రాంతాల్లో రోడ్లను వేసే ప్రయత్నం చేసినాం. నేను పార్లమెంటు సభ్యునిగా గెలిచిన తర్వాత ఇలా సిఆర్ఎఫ్ సంబంధించి సిఆర్ఎఫ్ సంబంధించి ఈ నియోజకవర్గం కూడా దాదాపు రెండు మూడు రోడ్లను వేయడం జరిగింది. రెండు వందల పంతొమ్మిది కోట్లతో సిఆర్ఎఫ్ నిధులు రోడ్లు వేయించారు సిఆర్ఎఫ్ నిధులతోని, ఈజీఎస్ నిధులతోని దాదాపు అన్ని గ్రామ పంచాయతీలు కూడా ఈజీఎస్ నిధులు ఇచ్చి రోడ్లను వేయించే ప్రయత్నం చేయడం జరుగుతున్నది. కరీంనగర్ జగిత్యాల్ నేషనల్ హైవేకు రెండు వేల ఒక వంద నలభై ఆరు కోట్లతోని ఆల్రెడీ పనులు ప్రారంభమైనాయి. కరీంనగర్ జగిత్యాల్ రెండు వేల ఒక వంద యాభై ఆరు కోట్లతోని ఇవాళ టెండర్ ప్రాసెస్ కు అతి త్వరలో టెండర్ ప్రాసెస్ కూడా స్టార్ట్ చేయబోతున్నాం. కరీంనగర్ రైల్వే స్టేషన్ కు యాభై ఒక్క కోట్లతో అభివృద్ధి చేసినాం. కరీంనగర్ ఆర్ఓబికి నూట యాభై నాలుగు కోట్లు. ఈ ఈజీఎస్ ఈ నిధులను కూడా దాదాపు ఆరు వందల యాభై కోట్లతో కూడా అభివృద్ధి చేసే ప్రయత్నం చేస్తున్నాం. నేను పార్లమెంట్ సభ్యునిగా గెలిచిన తర్వాత దాదాపు ఇరవై వేల కోట్ల రూపాయల నిధులను ఈ కరీంనగర్ పార్లమెంట్ నియోజకవర్గానికి తీసుకురావడం జరిగింది. కాబట్టి రాబోయే రోజుల్లో కూడా ఇంకా నిధులు తీసుకొచ్చి వాళ్ళ పిఎంసీ స్కూల్స్ కూడా చాలా లాభం. పిఎంసీ స్కూల్ అంటే ఒక్కొక్క పాఠశాలకు ఇరవై లక్షల నుంచి ఇంకా రెండు కోట్ల వరకు కూడా నిధులు ఇస్తుంది. కేంద్ర ప్రభుత్వం డైరెక్ట్ నిధులు ఇస్తుంది. ఇట్లా అనేక రకాల అభివృద్ధి చేసే ప్రయత్నం చేస్తున్నాం. తప్పకుండా రాజకీయాల గురించి ఎక్కడ మాట్లాడకుండా, రాజకీయాల తావు లేకుండా అభివృద్ధి కార్యక్రమంలో అందరం కలిసిమెలిసి ముందుకు పోయే ప్రయత్నం చేస్తున్నాం. నిన్న హుజూరాబాద్ కూడా స్థానిక శాసనసభ్యులు కౌశిక్ రెడ్డి గారితో కలిసి అభివృద్ధి కార్యక్రమం ప్రారంభించినాం. మన చొప్పదండి నియోజకవర్గంలో కూడా గౌరవ ఎమ్మెల్యే సత్యం గారితో కూడా అభివృద్ధి పనులు ప్రారంభోత్సవం చేసినాం. గతంలో కవ్వంపల్లి సత్యనారాయణ గారితో కూడా మానకొండూరు ఎమ్మెల్యేతో కూడా అభివృద్ధి పనులు ప్రారంభించే ప్రయత్నం చేసినాం. పొన్నం ప్రభాకర్ గారు నేను కూడా అభివృద్ధి పనులు ప్రారంభించామంటే మన వర్షం కారణంగా అవి వాయిదా వేయడం జరిగింది. కానీ ఎక్కడ పోయినా కూడా రాజకీయాలతో సంబంధం లేకుండా, రాజకీయాలకు తావు లేకుండా ఇలా కరీంనగర్ పార్లమెంటును అందరం కలిసిమెలిసి అభివృద్ధి చేసే ప్రయత్నం చేస్తా ఉన్నాం. దాంతోపాటు ఈరోజు హైడ్రా కమిషనర్ అధికారి ఒక ట్వీట్ చేసిండు ఆయన. ఏంటంటే అక్బరుద్దీన్ ఓవైసీ కళాశాలను దాని జోలి కోరట, జోలి పోతే అన్యాయం జరుగుతుందట. పాపం ఈయనకి ఏం అన్యాయం గుర్తొచ్చిందో ఈయనకి ఏం తెలుస్తుందో మనకు అర్థం కాలేదు. ఒక అధికారి ఒక పార్టీకి వత్తాసు పలకడం ఇంతకంటే మూర్ఖత్వం ఇంకోటి కాదు. మరి ఈ అధికారి ఆలోచన రాష్ట్ర ముఖ్యమంత్రి గారు స్పష్టం చేయాలి. ఆయన అది ఆలోచన రాష్ట్ర ప్రభుత్వం యొక్క నిర్ణయమా లేకుంటే ఆ అధికారి యొక్క సొంత నిర్ణయమా స్పష్టం చేయాల్సిన బాధ్యత రాష్ట్ర ప్రభుత్వం మీద ఉంది. ఎందుకు అక్బరుద్దీన్కు కొమ్ములు ఏమన్నా? ఎందుకు ఇవ్వాలి ఎగ్జామ్షన్ వాళ్ళకు? వాళ్ళ మూసీ పరివారక ప్రాంతంలో చెరువులు, శిఖంలు ఆ ప్రాంతంలో పాపం తెలియక కష్టపడి పోగు చేసుకున్న డబ్బులతోని చిన్న చిన్న గుడిసెలు వేసుకొని చిన్న చిన్న ఇండ్లు కట్టుకున్నటువంటి వేలాది గుడిసెలను ఇండ్లను కూల్చేసినటువంటి హైడ్రా అధికారులు ఈ తెలంగాణలోని congress పార్టీ ప్రభుత్వం వాళ్ళ ప్రాణాలు ప్రాణాలు కావు, వాళ్ళ ఆస్తులు ఆస్తులు కావు, వాళ్ళ విలువ లేదుగా. వాళ్ళేమో కూల్స్తారట, వాళ్ళకు నష్టం జరగదట, వాళ్ళ పట్ల మానవత్వం లేదట వీళ్ళకు, ఈ congress పార్టీ ప్రభుత్వానికి అధికారులకు మానవత్వం లేదట. అక్బరుద్దీన్ ఓవైసీ కాలేజీలో మాత్రం పదివేల మంది స్టూడెంట్స్ ఉన్నారట. దాన్ని కూల్స్తే సల్కం చెరువులో ఉంది అది. ఇది నేను చెప్పింది కాదు, ఈ రాష్ట్ర ప్రభుత్వం సల్కం చెరువులో అక్బరుద్దీన్ ఓవైసీ కళాశాల నిర్మాణం జరిగింది అని చెప్పి రాష్ట్ర ప్రభుత్వమే స్పష్టం చేసింది. చేసినప్పుడు కూల్చాలనా లేదా మీరు చెప్పండి అన్న. వాళ్ళ గత ఏడాది నోటీస్ ఇచ్చారు. నోటీస్ ఇచ్చినప్పుడు ఏం చేయాలి రాష్ట్ర ప్రభుత్వం? మీరు ఈ విద్యా సంవత్సరానికి అవకాశం ఇస్తున్నాం, నెక్స్ట్ విద్యా సంవత్సరానికి మీ కాలేజ్ ఉంచమని చెప్పాలి. ఎందుకు చెప్పారు ప్రభుత్వం? చెప్తే ఆ విద్యార్థులందరూ కూడా వేరే కళాశాలలో షిఫ్ట్ చేసేవాళ్ళు కదా, చెప్పరు. ఇది ఓట్ బ్యాంక్. aimim పార్టీ కొమ్ము కాస్తే ఓట్ బ్యాంక్.
ఎందుకు కూల్స్తారు? పేదల ఇళ్లకు ప్రాణాలకు విలువ లేదా? పేదల ఆస్తులకు ఆస్తులకు విలువ లేదా? వాళ్ళ పట్ల మీకు మానవత్వం లేదా? ఒక్క ఓవైసీ కుటుంబం పట్లనే మానవత్వం ఉందా? వాళ్ళ ఆస్తులే ఆస్తులు, వాళ్ళలో చదువుకుంటే విద్యార్థులు మాత్రమే. ఇలా విద్యార్థులకు అన్యాయం చేయాలని కోరుతలే మేము. విద్యార్థులు న్యాయం చేయాల్సిందే, ఇతర పాఠశాల ఇతర కాలేజీ షిఫ్ట్ చేయాలి. ఆ దమ్ము లేదు రాష్ట్ర ప్రభుత్వానికి. ఇలా కానిస్టేబుల్ మీద దాడి చేస్తారు, కానిస్టేబుల్ దాడి చేస్తారు, వాళ్ళకు ఒత్తాస వస్తుంది ప్రభుత్వం. ప్రభుత్వ జాలు కబ్జా చేస్తారు వాళ్ళు, వాళ్ళకు ఒత్తాస వస్తుంది ప్రభుత్వం. ఓవైసీ కుటుంబానికి ప్రైవేటు జాగాలు కబ్జా చేస్తారు, వాళ్ళకు ఒత్తాస వస్తుంది ప్రభుత్వం. కరెంటు బిల్లు కట్టరాలు ఓల్డ్ సిటీలా, వాళ్ళకు ఒత్తాస వస్తుంది ప్రభుత్వం. తీవ్రవాదులకు స్థావరాలు ఇస్తారు వీళ్ళు. ఓవైసీ కళాశాలలో విద్యార్థులను తయారు చేస్తున్నారంటే ఎవరైతే తీవ్రవాదులతో సంబంధం లేవో వాళ్ళకు ఉద్యోగాలు ఇస్తున్నది అలా. ఇది నేను చెప్పింది కాదు, అరెస్ట్ చేసి తీసుకుపోయి ఇక్కడి నుంచి. ఇదెక్కిరి ఆలోచన తెలంగాణ సమాజం గుర్తించాలి, తెలంగాణ సమాజం గుర్తించాలి దీన్ని. రాష్ట్ర ప్రభుత్వం యొక్క ఓటు బ్యాంక్ రాజకీయాలను ఇలా తెలంగాణ సమాజం, హిందూ సమాజం గుర్తించాల్సిన అవసరం ఉంది. హైడ్రా హైడ్రా విషయంలో aimim పార్టీ aimim పార్టీ నాయకుల ఆస్తులకు ఎగ్జామ్షన్ ఇచ్చారా మీరు? వాళ్ళు కబ్జాలు చేసుకోవచ్చా? చెరువులు జాగలు అన్ని కబ్జా, శిఖం అన్ని కబ్జా చేసుకోవచ్చా? పేదల ప్రాణాలకు పేదల ఆస్తులకు విలువలేదా? హైడ్రా గొప్పదని చెప్పుకున్నటువంటి రాష్ట్ర ముఖ్యమంత్రి గారు దీని మీద స్పందించాల్సిన బాధ్యత మీ మీద ఉంది. ఇది మంచి పద్ధతి కాదు. దాంతోపాటు ఇంతకుముందే తెలిసింది మాకు, నిన్న abn radhakrishna గారు ఒక స్టోరీ రాశారు. సరే, ఒక టీవీ ఒక ఛానల్ కాదు, మొన్ననే మహా టీవీ ఛానల్ మీద దాడులు చేశారు. మళ్ళా ఈ రోజు kcr జాగిరా తెలంగాణ అని చెప్పి ఒక ఎడిటోరియల్ రాస్తే ఏబిఎన్ మీద, ఏబిఎన్ ఆంధ్రజ్యోతి మీద దాడి చేస్తామని చెప్పి brs వాళ్ళు అన్నారట. ఇది మంచి పద్ధతి కాదు. దీని ప్రధాన కారణం ఎవరంటే రాష్ట్ర ప్రభుత్వం యొక్క చాతకాంతనం. ఇప్పుడు మహా టీవీ మీద దాడి చేసినప్పుడు ఈ రాష్ట్ర ప్రభుత్వం కఠినంగా వ్యవహరిస్తే, ఆ గుండాలను కఠినంగా శిక్షిస్తే ఈ పరిస్థితులు ఉత్పన్నం కావు. ఎందుకు తీసుకోరంటే వీళ్ళు వాళ్ళు ఒకటే, brs congress ఒకటే. నువ్వు కొట్టినట్టు నేను ఏడ్చినట్టు చేస్తా అన్నటువంటి ఆలోచనతో వీళ్ళిద్దరున్నారు. మహా టీవీ మీద దాడి చేసినటువంటి నిందితులను నా మాత్రంగా రిమాండ్ చేసిండ్రు, ఏదో కథం బెయిలిచ్చారు, కథం పంపించారు. బెయిలిచ్చే ఆస్కారం కావాలని రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చింది. ఆ రోజు కఠినంగా వివరిస్తే ఇలా ఏబిఎన్ మీద దాడి చేస్తాం అనేవాళ్ళు కాదు. ధైర్యంగా మేము దాడి చేస్తామంటే నేను అడుగుతున్నా, ఇప్పటికే మరి రామచంద్రరావు గారు ఆదేశించారు యువమోర్చాలను. ఇలా brs పార్టీకి ఒక ఛానల్ ఉన్నది, ఇలా ABN మీద మీరు దాడి చేసి చూపెట్టండి, ABN మీద దాడి చేసి చూపెట్టండి, చుక్కలు చుక్కలు చూపెడతారు. మా వాళ్ళు యువమోర్చా కార్యకర్తలు రెడీ ఉన్నారు. మీకు అక్కడక్కడ పది మంది ఇరవై మంది వస్తారు, మీకు మా వాళ్ళు వందల మంది ఉన్నారు, మా వాళ్ళు వందల మంది ఉన్నారు. ABN కాదు, ఏ ఛానల్ మీద దాడి చేసే ప్రయత్నం చేసినా brs లకు భారతీయ జనతా పార్టీ చుక్కలు చూపడుతున్న విషయాన్ని brs పార్టీ గుర్తుంచుకోండి. నీ గుండాయిజం, నీ అయ్య గుండాయిజం ఈ తెలంగాణ రాష్ట్రం నడువు రాసి పెట్టుకున్నారు. ఇంకా నీ అయ్య జాగిరి, నీ జాగిరి ఉందని చెప్పి ఉవ్విలుడుతున్నారు, ఇంకా అహంకారంతో మారుతున్నారు. మొన్న kcr కొడుకు చూస్తే bjp వాడు, congress వాడు వాడు, congress వాళ్ళు పడతారు, మీరు వాళ్ళు కూడా పడతారు. ఇంకొకసారి bjp లను వాడు వీడని వాడితే బిడ్డ నీ కాన్వాయి రోడ్ల మీద ఎదుర్కొంటూ చేస్తాం బిడ్డ. నువ్వు తమాషాలు చేస్తున్నావు బాగా. నీ అయ్యని చూసి నీ బతికేంది, మీ అయ్య బతికేంది, మీ బతికేంది. ఎస్, రాధాకృష్ణ అనేది వాస్తవం. తెలంగాణ ఉద్యమం కంటే ముందు మీ ఆస్తిపాస్తులేంది, నీ కుటుంబ ఆస్తిపాస్తులేంది. మూడు తల షర్ట్ వేసుకున్నావు నువ్వు, నీ కుటుంబం అంతా మూడు తల షర్టు కింద రబ్బర్ చెప్పులు వేసుకుంటారు మీరు. ఫోటో చూపడతా. ఇవాళ మీ వేల కోట్ల ఆస్తులు ఎక్కడి నుంచి వచ్చినాయి? వేల కోట్ల ఆస్తులు ఎక్కడి నుంచి వచ్చినాయి నీకు? నువ్వు kcr kcr కుటుంబం ఎన్ని లాంటి దెబ్బలు తిన్నది తెలంగాణ ఉద్యమంలో, ఎన్ని కేసులున్నాయి మీ మీద, ఎన్నిసార్లు జైలుకు పోయారు మీరు మీ కుటుంబం. తెలంగాణ రాష్ట్రం అప్పుల పాలైంది. kcr kcr కుటుంబము వేల కోట్లు సంపాదించారు. ఇవాళ దుబాయ్లో, మస్కట్లో, అమెరికాలో మొత్తం పొట్టు పొట్టు వ్యాపారాలు చేస్తున్నారు. ఎక్కడ చేస్తే మీకు పైసలు చెప్పండి? వ్యాపారాలు చేసిరా? ఇలా ఉద్యమ సమయంలో ఈ kcr అనే వ్యక్తి ప్రచార రథం లోన్ తీసుకుంటే, లోన్ కట్టకుంటే ఈయన మెడల్ పట్టి కింద దించి ప్రచా ప్రచార రథాన్ని కూడా గుంజుకపోయారు. ఈయన లోన్ తీసుకొని వెహికల్ కొంటే కొనుక్కుంటే ఫైనాన్స్ పైసలు కట్టకుంటే ఫైనాన్స్ వాడు వచ్చి ఈయనను మెడబట్టి దించి ఆయన కారు కూడా గుంజుకపోయారు. ఫైనాన్స్ పైసలు కట్టలేని స్థితిలో ఉన్న kcr కుటుంబం ఇలా ఇన్ని వేల కోట్ల రూపాయలు ఎక్కడి నుంచి వచ్చినాయి? నా కొడుకన్నా ఒక కాస్ట్లీ షర్ట్ వేసుకుంటే ఈ లుచ్చాగాళ్ళు, ఈ ఫాల్తీగాళ్ళు సోషల్ మీడియా పెట్టి ట్రోల్ చేసినా. kcr కొడుకు ఎవరితో కొట్లాడతాడో తెలుసా మీకు? kcr కొడుకు మా కొడుకుతో కొట్లాడతాడు. kcr కొడుకు నా కొడుకుతో కొట్లాడతాడన్న. వాడి స్థాయి గది, ఆయన స్థాయి kcr కొడుకు స్థాయి గది. అంటే మా పిల్లల బట్టలు వేసుకోవద్దన్నా, కాస్ట్లీ బట్టలు వేసుకోవద్దన్నా, షూ వేసుకోవద్దన్నా, బండ్లు కొనుక్కోద్దన్నా, బిచ్చపులొక్క తిరగాలన్నా మేము. మా పిల్లలు ఒక్క కాస్ట్లీ షర్ట్ వేసుకుంటే బండి సంజయ్ వేల కోట్లు సంపాదించిన ప్రచారం చేస్తారు నీ ఫాల్తీగాళ్ళు సోషల్ మీడియాలో.
నేను కొన కొనక మొన్న ఇల్లు కొనుక్కున్నా. నేను సవాల్ చేస్తున్న kcr కుటుంబాన్ని, kcr కొడుకును, నువ్వు, నీ అయ్యా, మీ అమ్మ, మీ భార్య పిల్లలందరూ రండి, అసలు ఏ గుడో పోదాం, నేను మా కుటుంబంతో సహా వస్తాను, నేను ప్రమాణం చేద్దాం. బినామీ ప్రాపర్టీస్ కూడా ప్రమాణం చేయాలి, బినామీ ప్రాపర్టీస్ కూడా ప్రమాణం చేయాలి. ఇలా రాధాకృష్ణ గారు మాట్లాడేది గదే మాట్లాడింది. ఇలా ఆ రోజు ఆంధ్రజ్యోతి దినపత్రిక మీ అయ్య ఉద్యమం చేయకున్నా కూడా, మీ అయ్య తాగి ఫామ్ హౌస్ అన్నా కూడా తెలంగాణ ఉద్యమకారునిగా చూపట్టింది ఆంధ్రజ్యోతే. ABN ఆంధ్రజ్యోతి చూపట్టింది ఆ రోజు. ఆ రోజు ఏబిఎన్ మంచిది కాదు, ఆ రోజు మంచిది ఏబిఎన్, మంచి పత్రిక, మంచి ఛానల్, దమ్మున్న ఛానల్ అప్పుడు. కానీ ఇప్పుడు మాత్రం మంచిది కాదు. ఎందుకంటే నీ బండారం అంటే బయట అసలు నీ స్వరూపం బయట పట్టింది కాబట్టి. జేఏసీలు ధర్నాలు చేస్తే, బహిరంగ సభ పెడితే, సందట్లో సడే మేలక వీళ్ళు ఒక్కడే పింక్ కలర్ జెండా పెడితే ఇదే ఆంధ్రజ్యోతిలో BRS పార్టీ టీఆర్ఎస్ పార్టీ బహిరంగ సభ అని రాశారు. ఆ రోజు మంచిది ఆంధ్రజ్యోతి ఏబిఎన్, ఈ రోజు మంచిది కాదు. kcr కుటుంబం ఎన్ని ఆస్తుపాస్తులు సంపాదించినా కూడా తెలంగాణ రాష్ట్రం రావాలి, అనేక అనేక మంది బలిదానం అయిపోయారు. ఇంతమంది తెలంగాణ ప్రజల ఆకాంక్ష, ఆలోచన, ఆశయం ఒక లక్ష్యం పెట్టుకుని ఇలా యుద్ధం చేస్తున్నారు. ప్రపంచంలోనే యుద్ధాన్ని ఇలా దేశ ప్రపంచం అంతా హర్షిస్తున్నది, ఆశ్చర్యపోతున్నది. కానీ ఇటువంటి ఉద్యమానికి మనం కూడా బాసరగా నిలవాలని చెప్పి ఆ రోజు ABN ఆంధ్రజ్యోతి నువ్వు ఎన్ని తప్పులు చేసినా కూడా, నువ్వు ఎంత నటన చేసినా కూడా, నువ్వు నటనలో జీవించే ప్రయత్నం చేసినా కూడా, మరి ఇదే ABN ఆంధ్రజ్యోతి నిన్ను కొత్త పైకి లేపింది. అప్పుడు మంచిది. కాబట్టి రబ్బర్ చెప్పులు, ముడతలు షర్ట్ వేసుకున్నటువంటి, కార్ లోను, ప్రచార రథం లోను కూడా కట్టలేనటువంటి పరిస్థితుల్లో ఉన్నటువంటి kcr కుటుంబానికి ఇన్ని వేల కోట్ల రూపాయలు ఎక్కడి నుంచి వచ్చినాయి? కాళేశ్వరం చంపే ఇప్పుడు ఈ ప్రభుత్వం ఏంది? ఈ ప్రభుత్వం చేత కాదు. ఫస్ట్ రేవంత్ రెడ్డి సర్కారు చేతనావస్థలో ఉన్నది, చేతకంతనంలో ఉన్నది. ఏం చేస్తారు? దాడి చేస్తా అంటే దాడి చేస్తాను తీసుకుపోయి పొక్కలేసి వాడిని ఈ పంత మడదం పక్కనట ఏబిఎన్ కార్యాలయానికట సెక్యూరిటీ ఇస్తారట. ఇటు ఏబిఎన్ కార్యాలయానికి ఇస్తారు, అటు T న్యూస్ ఛానల్ కూడా ఇస్తారు రక్షణ, వాళ్ళు కూడా రక్షణ ఇస్తారు, ఫుల్ పోలీస్ పెట్టాలని పెడతారు. ఈ సిస్టమ్ నాకు అర్థం కాదు. వీళ్ళ వీళ్ళ ఆలోచన ఎందుకు అర్థం కాదు. congress పార్టీ ప్రభుత్వం అది. brs వాళ్ళకు దొంగ పేపర్, దొంగ కేసు పెట్టిన పేపర్ లీకేజ్ అని చెప్పింది. నాకు బెయిల్ లేకుండా జైలుకు పంపినా. హిందీ పేపర్ ఎవడన్నా లీక్ చేస్తాడా అన్న? సాయంత్రం ఎనిమిది గంటలకు కూడా మీద కేసు పెట్టారు. నాకు బెయిల్ రాకుండా వేసింది kcr ప్రభుత్వం. త్రీ వన్ సెవెన్ జీవోకు వ్యతిరేకంగా కొట్టాడితే అరెస్ట్ చేసి నాకు బెయిల్ రాకుండా వేసింది అన్న kcr ప్రభుత్వం. ఇదే రేవంత్ రెడ్డి గారు మరి ఆలోచించాలి. నిన్ను డ్రోన్ కేసులు దానిలో అరెస్ట్ చేసి నీకు బెయిల్ రాకుండా పది రోజుల పాటు జైల్లో ఉంచారు. ఏడవిందన్న రేషంద్ర గారు రోషం ఏడవింది, రేషం ఏడవింది.
ఏమైంది? ఎందుకు congress పార్టీ ప్రభుత్వానికి kcr కుటుంబం మీద ఇంత ప్రేమ, ఇంత అభిమానము? మీ ఇచ్చిపుచ్చుకునే ధోరణి ఏంది? కాళేశ్వరం విషయంలో ఏటీఎం గా మార్చింది వాస్తవమా కాదా? లక్ష కోట్లు దొబ్బిపోయింది వాస్తవమా కాదా? ఫోన్ ట్యాపింగ్ చేసింది వాస్తవమా కాదా? ఈ ఫార్ములా కేసులో కోర్టు కూడా మొట్టికాయలేసి విచారణ చేసుకోమంటే ఎందుకు kcr కుటుంబాన్ని అరెస్ట్ చేయలేకపోతున్నారు? గొర్రెల స్కామ్, చేపల స్కామ్ కా వాస్తవమా కాదా? డ్రగ్స్ కేసులో kcr కుటుంబం ఉందా లేదా? ఫామ్ హౌస్ కేసులో ఎందుకు అరెస్ట్ చేస్తలేరు? ఇవి చెప్పిన అన్ని స్కామ్స్ జరిగినా చెప్ప క్లారిటీ ఇవ్వండి. రేవంత్ సర్కార్ క్లారిటీ ఇవ్వండి. ఇవన్నీ స్కామ్స్ జరగాలని చెప్పు, లేకుంటే లేకుంటే జరిగినా కూడా మాకు చేత కాదు, kcr కుటుంబాన్ని టచ్ చేసే దమ్ము మా దగ్గర లేదు అని చెప్తే మీ మేము మాట్లాడు పని చేస్తాం. తెలంగాణ సమాజం కూడా ఆశలు వదులుకుంటారు. నన్ను చూడు, నా అందం చూడనంటే ఇక చూడు, ఇక చూడు, ఇక చూడు, ఏం చేయరు. పట్టుకుంటాం పట్టుకుంటాము, నువ్వు ఎవరిని వదిలిపెట్టామంటారు వీళ్ళు. నువ్వు పట్టుకుంటే కదా వదిలిపెట్టడానికి. ఎవరైనా చట్టం తన పని తాను చేసుకుంటూ పోతుందట. ఏం చట్టం ఉంది కదా? చట్టం kcr కు చుట్టమైపోయింది తెలంగాణ రాష్ట్రంలో. మేము మళ్ళీ చెప్తున్నాను, ఒక హోమ్ మినిస్టర్ చెప్పొద్దు ఇది. కానీ brs పార్టీ అరాచకాలను congress పార్టీ ప్రభుత్వం అణిచివేసే ప్రయత్నం చేస్తలేదు, అడ్డుకునే ప్రయత్నం చేస్తలేదు. కాబట్టి ఇప్పుడే నేను స్టేట్మెంట్ చూసిన మా రాష్ట్ర అధ్యక్షుడు రామచంద్రరావు గారు ఇప్పటికే బీజేవైఎం కార్యకర్తలు ఆదేశించాడు. రామచంద్రరావు గారు మా రాష్ట్ర అధ్యక్షులు ABN కార్యాలయం మీద చెయ్యి వేసిన రెండు గంటల లోపట నీ టీఆర్ఎస్ భవన్ మీద పక్క దాడి చేయాలని చెప్పి, దాడి చేస్తామని చెప్పి మా రామచంద్ర గారు మా యువమోర్చా కార్యకర్తలు ఆదేశించారు. నేను సవాల్ చేస్తున్నా, చలో నీ క్యాడర్ రమ్మను, మా క్యాడర్ వస్తుంది. నీ కిరాయి గుండా రమ్మను, మా కట్టర్ క్యాడర్ రెడీ. అలా ఏ ఛానల్ మీద దాడి చేసినా కూడా పక్కా ప్రతి దాడులు చేస్తాం, చేస్తారని కూడా మా రాష్ట్ర అధ్యక్షుడు ఇలా వార్నింగ్ ఇచ్చింది. కాబట్టి brs పార్టీ చాలా జాగ్రత్తగా ఉండాలి. నేను మళ్ళీ చెప్తున్నాను, నేను మీ ఊకదంపుడు హెచ్చరికలకు, దాడులకు ఇలా తెలంగాణ సమాజం భయపడది. ఏదో పది మంది ఇరవై మంది పోయి టక్క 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 రాళ్ళేస్తే పైన మనం మాట మీద రాళ్ళేసిరన్న పైన స్టాఫ్ ఉంటారు, వాళ్ళకేం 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 సంబంధం? తలకాయల వాళ్ళకే. కిందికి ఫట్టం రాళ్ళేస్తే లోపల ఉంటారు, నీకేం తెలుసు? సిగ్గుండాలే కొంచెం, సమర్థించిన సిగ్గుండాలే. కిందికెళ్ళి రాళ్ళేస్తే లోపల పిల్లలు ఉంటారు, అమాయకులు ఉంటారు, తలలు ఊలుతాయి, దెబ్బలు ఏడలతో తెలియదు. దాంట్లో రాళ్ళేస్తారు పోతారు అయిపోయా. వాళ్ళని ప్రభుత్వం కాపాడుతుంది, congress పార్టీ ప్రభుత్వం. ఒక్కసారి భయం మీద చూపడితే ఇంకోసారి వద్ద అడిగాడు. ఇదా మీ చాతకంతనం?
Tit for tat Bharatiya Janata Party కార్యకర్తలు సిద్ధంగా ఉన్నారు. బిడ్డ, ఇటువంటి ప్రయత్నం ఉండి మానుకోండి మీరు. భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు యుద్ధానికి సిద్ధం. మేము ప్రజాస్వామ్యాన్ని కాపాడతాం, మీడియాకు బాసటగా నిలుస్తాం, మీడియాను కాపాడుకునే ప్రయత్నం చేస్తాం. ABN ఛానల్ కు ఇవాళ దాడి చేస్తున్నారు కాబట్టి ABN ఛానల్ కు భారతీయ జనతా పార్టీ భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు అండగా ఉంటారు. తెలంగాణ రాష్ట్రంలో వేలాది మంది, లక్షలాది మంది కార్యకర్తలు వాళ్ళ ABN కు అండగా ఉంటారు. మొన్న మహా టీవీ కూడా అండగా ఉన్నది భారతీయ జనతా పార్టీ. వాళ్ళు వీళ్ళు వచ్చి చూసి రావచ్చు, విజిట్ చేసి రావచ్చు, కానీ ఫస్ట్ ఫస్ట్ విజిట్ చేసింది, ఫస్ట్ ఫస్ట్ అండగా ఉంటారని చెప్పి ధైర్యం ఇచ్చింది మహా టీవీకి భారతీయ జనతా పార్టీ. నేను ఫోన్ చేసినా మా రాష్ట్ర అధ్యక్షుడు కిషన్ గారు ఫోన్ చేశారు. ఇవాళ ABN కూడా భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు అండగా ఉంటారు. మామూలు కిరాయి ఇచ్చిన వస్తువులు కాదు, నమ్మిన సిద్ధాంతం కోసం నక్సలైట్లకు వ్యతిరేకంగానే కొట్లాడిన వాళ్ళం, టెర్రరిస్టులకు వ్యతిరేకంగా కొట్లాడడం, నమ్మిన సిద్ధాంతం కోసం, ఆ కాషాయపు జెండా కోసం, కమలం కోసం కొట్లాటోళ్ళం, తెగించి కొట్లాటోళ్ళం, ప్రాణాలను త్యాగం చేయడానికి కూడా సిద్ధంగా ఉన్న వాళ్ళం. కమిట్మెంట్ గల కట్టర్ క్యాడర్ మాది. అటువంటి క్యాడర్ ఇలా ABN కు అండగా ఉంటది. మా యువమోర్చా రాష్ట్ర అధ్యక్షుడు మహేందర్ కూడా ఇలా వందల మంది కార్యకర్తలు తీసుకొని ఇలా ABN ఛానల్ పోయి ABN ఛానల్ కు బాసటగా ఉండడానికి సిద్ధంగా ఉన్నారు. ఇలా ktr, kcr, kcr కొడుక మీరు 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 వస్తారా, మీకు కొమ్ము కాసే ఇంకో తీసుకుని వస్తారా, రెడీ, దానికి మేము సిద్ధం. ధన్యవాదాలు.